సమస్య అంతే.
ఇది తోలినా ఈ పని చేసిన పల్లె రా విచారించుకో, ఆడేది విచారించేది పల్లెకు తీసారి ఇన్ని రోజులు ఇది చేసిన లేని పోయిన అన్నీ అడిగిన రాజకీయం చేసి లేని పోయిన జగడాలన్నీ పెట్టినాను అందరికీ జగడాలు పెట్టినాను.
సార్ మా రిక్వెస్ట్ ఏమంటే సార్ డి గారు మా రిక్వెస్ట్, నేను ఈ ఊరోడినే, నేను పక్క ఊరోని కాదు, నాకేం ఆయన పైన కక్ష కాదు. పని చేయకుండా డబ్బులు డ్రా చేసినాడు. నా దానిపై నేను అరవై లక్షలు చనిపోయాడు. అన్ని పెట్టినా.
ఆ రికార్డు ఉంటే కలెక్టర్ గారికి ఇచ్చేయాలి కదా, మా దగ్గరికి
సార్ నా రిక్వెస్ట్ ఏమంటే ప్రతి ప్రతి ఒక్కరు, నేను ఒక విషయాన్ని సార్, మీరు ఏ ఏ పల్లె
మమ్మల్ని ఇబ్బంది పెట్టడం
సార్ జనాలుగా తెలియాలి కదా సార్.
ఆ పల్లె పోయి మీరు విచారించుకోండి అంటున్నా. అది నా రిక్వెస్ట్. అది
నేను చెప్పింది లేక వాళ్ళు మీకు ప్రజలే చెప్పి రైతులే చెప్పారు కదా, నీకు నమ్మకం కుదిరింది కదా.
మీరు ప్రజల్లోకి వెళ్ళి విచారించుకోండి.
దయచేసి వచ్చారు.
నలుగురు మనుషులు దొరకొచ్చుకున్నాడు సార్.
గమ్మునరా.
నేను చెప్పేది మీరు వినొద్దు, వాళ్ళు చెప్పేది మీరు వినొద్దు. పల్లె పోండి, విచారించుకోండి.
అక్కడ కొండ కింద పల్లికి రోడ్డే లేదు అసలు. దాన్ని రోడ్డు ఉంటే సైకిల్ పోదు, దానికి ఎట్ట బిల్లు వచ్చినాయి?
ఆ పొగలాల పల్లెకు డబ్బులు పెట్టినాడు. ఏ డబ్ల్యూసీకే ఇందాక మీరు మాట్లాడినారు కదా, ఆ పల్లెకి రోడ్డే లేదు.
ఈ రోడ్డు రోడ్డు పైకి వస్తారు పేషెంట్ వాళ్ళు, నేను ఎక్కించుకోమాట. ఆ పల్లికి ఎట్ట రోడ్డు సైకిల్ పోదు కనీసం.
దానికి రోడ్డు వేసినాడంట.
ఎలా నమ్మాలి కదా, దొంగతనం నేను చేస్తా, ఎవరైనా చేస్తా, దానికి అర్థమైన అర్థానికన్నా ఉండాలి. వడ్ల మిషన్ దింపుతా, కోవిడ్ నుంచి వచ్చిన క్యాండిడేట్ అందరినీ వడ్ల మిషన్ దింపుతా. రోడ్డు ఉంటే ఎందుకు పోదు బండి?
అమ్మా పక్కరా.
పైన ఆకాశంలో ఇచ్చింటాను.
ఇంకోటి డి గారు, నేనైతే చెప్పకూడదు, ఆర్ఎన్బి రోడ్డుకి పంచాయతీలో మట్టి తోలినారంట.
అమ్మోహన
ఇది ఎట్ట పాసిబుల్ మీరే చెప్పాలి.
ఆర్ఎన్బి రోడ్డుకు పంచాయతీ గ్రాంట్లో రోడ్డు
అది మీ రికార్డులో ఉంది, నేను మీకు చూపిస్తాను. ఏమో అన్ని పాసిబుల్ మా సొంతలో. ఆర్ఎన్బి రోడ్లో పంచాయతీ మట్టి అదేమో దేవుని తెలియాల.
రికార్డ్స్ రాని మన యుఓపిఆర్డి రాని, సెక్రటరీ పంచాయతీ సెక్రటరీ రాని ఒకేసారిగా మాట్లాడేసి సరిపోతుంది కదా.
చాలా అలిగేషన్స్ ఉన్నాయి. మనము ఏదో సింపుల్ గా పోతుంది అనుకున్నాము.
ఏముండదు సార్, అంత సింపుల్ ఏముండదు. నేను అందుకే మీ ఎస్సీ పోతూనే పోవాలా, లోక మాటలు మాట్లాడుతుంటే మాకు నచ్చవు అని చెప్పినా నేను.
సార్ పవన్ కళ్యాణ్ వరకు కూడా పోయినది ఇది.
సార్ పని చేసిన ఎవరైనా రావాలి సార్. నువ్వు వచ్చినావు సార్, వచ్చినా అప్పుడు మీ ఆఫీస్కి చెప్తా.
నువ్వు పక్కరా వీడియోలో అందరినీ.
మట్టి కానీ చట్టే పట్టి మేము ఏం చెప్పాలి నీకు?
అందుకే అది లోపలికి వచ్చింది.
అక్కడి నుంచి అట్లా పోయి ఉండేవాళ్ళం, చూపించేసి రోడ్డు చూసి గమ్మున పోయి ఉండేవాళ్ళం. మేము ఎందుకు నడుచుకుంటా వస్తాము? సరే ఎందుకు సార్ లేదు రండి అనేసి.
నాలుగు పల్లెలు కనిపిస్తాయి.
సార్ ఈడ ఉన్న వాళ్ళు అందరూ ఆయన ఓట్లేసిన వాళ్ళే సార్, అడగండి వాళ్ళ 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 వాళ్ళే చెప్పండి. వీళ్ళందరూ ఆయన ఓట్లేసి గెలిపించిన వాళ్ళే. ఆ. సార్ వీళ్ళందరూ వాళ్ళకి ఓట్లేసి గెలిపించిన వాళ్ళే సార్.
ఓట్లు వేసి గెలిపించింటారు.
గెలిపించి అందరికీ పెట్టుకోబట్టినాడు.
సొంత డబ్బులు పెట్టుకొని ఏం కావాలి కాల్చి పల్లెలు తిరిగి అతను.
ఇలాంటి పనులు జరిగినాయి కాబట్టి అగైనెస్ట్ అవుతున్నారు జనాలు, అంతే తప్పక లేకంటే వాళ్ళకేం శత్రుత్వం ఉందా?
ఇది చాలా వరకు సార్, ఇది మీరు పట్టించుకోకపోయినా కానీ మీ.